మీ అందరికీ పేరు పేరున ఫ్లాష్ టీమ్ వాలంటీర్ గారైన మమ్మీ గారు.
బడేటి చంటి గారి, మన ఎమ్మెల్యే గారి స్ఫూర్తితోనే నేను ఈ కార్యక్రమం ప్రారంభించాను. నాకు ఈ ఫ్లడ్ న్యూస్ చూస్తున్నప్పుడు మన పని కాదు అది, గవర్నమెంట్ చేసుకుంటుంది కదా, మన ఆ స్థాయి కాదు కదా అని దాని మీద దృష్టి పెట్టాల. అయితే ఒక రోజున వాట్సాప్ పిక్స్లో ఆయన విజయవాడలో కృష్ణలంకలో స్వయంగా ఆహార పట్ల పని చూసిన తర్వాత మరి ఆయనే ఒక స్థాయి వ్యక్తిగా ఉండి ఆ పనిలో దిగారు కదా, మన వంతుగా ఏం చేయాలని ఆలోచిస్తున్న సమయంలో కొంతమంది సేవా తత్పరులు కానండి అక్కడి నుంచి కొంచెం దుప్పట్లు అని పంపిస్తున్నారని తెలిసింది. అప్పుడు నేను ఎమ్మెల్యే గారి ఆఫీస్కి ఫోన్ చేసి కంప్యూటర్ ప్రసాద్ గారిని అడిగా, మేమేమన్నా తోడు రావాలా అండి అని. ఆయన దగ్గర ఒక మంచి జవాబు వచ్చింది, అది కూడా నాకు ప్రేరణ. ఆయన ఏమన్నా అంటే, మీరు ఎన్నో యాక్టివిటీస్ చేస్తుంటారు కదండి, మీ ఖర్చులో ఉంటారు కదా, ఎందుకు లేని అన్నారు. అప్పుడు నాకు మనసుకి అనిపించింది అనమాట, సాధారణంగా ఏ ఎమ్మెల్యే ఆఫీస్ కన్నా మనం ఫోన్ చేసి మమ్మల్ని ఏం చేయమంటారు అంటే వెంటనే ఇండియన్ పడిపోద్ది, అంటే పబ్లిక్ అంతమందిని ఫేస్ చేయాలి కాబట్టి ఏదో ఒకటి చెప్పేస్తారు. అలా చెప్పినప్పుడు నాకేమనిపించింది అంటే, మనం వంతుగా ఏదైనా చేయాలనే ఉద్దేశం మీద మేము లాస్ట్ టైం వాలంటీర్స్ ఏలూరులో అందరూ వాలంటీర్స్ ఫ్లాష్తో ఉన్న అనుబంధీలు అందరూ ఆ బాక్స్ పట్టుకొని లాస్ట్ మంత్ 3rd September 3న కొన్ని ఏరియాలు తిరిగామండి షాప్స్కి. తిరిగినప్పుడు 35,000 వచ్చింది. దాంతో మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ తిరిగితే 1,30,000 వచ్చింది. 4th అనమాట, మార్నింగ్ టు ఈవినింగ్. ఎప్పుడైతే ఆ 2 lakhs amount వచ్చిందో ఇలా వర్షాలు వచ్చినాయి. మళ్ళీ బాక్సులు పట్టుకు ఏం తిరుగుతామని చెప్పి డిజిటల్ క్యాంపెయిన్ చేసాం. డిజిటల్ క్యాంపెయిన్లో ఇంచుమించు 11 lakhs వచ్చింది. మొత్తం 13,40,000 రూపీస్ మేము మొన్న 3వ తారీఖు సమకూర్చుకోగలిగాం. ఈ డబ్బులో ధనవంతులు అంటే డబ్బు ఇచ్చిన ప్రతివాడు ధనవంతుడే. మన ఫ్లాష్ టీమ్ దృక్పథంలో రూపాయి ఇచ్చిన ధనవంతుడే వాళ్ళ స్థాయిలో. చిన్న చిన్న రొయ్యలు చేసుకున్న అమ్మాయిలు, చేపలు చేసుకున్న అమ్మాయిలు, ఇలాగా అందరూ ఇచ్చారు. ఇచ్చే కొద్దీ మాకు కూడా బాధ్యత పెరిగింది. మొదట అందరూ కూర్చున్న ఫ్రెండ్స్ ఏమనుకున్నాం అంటే ఎమ్మెల్యే గారికి ఆ 15 లక్షల రూపాయలు చెక్ ఇచ్చేసి కార్యక్రమం ముగించుదాం అనుకున్నాం. ఆయన స్ఫూర్తితో కార్యక్రమం చేసి మళ్ళీ ఆ స్ఫూర్తిని తగ్గించినట్టు అవుద్ది, ఒక పెద్ద చెక్ పెట్టుకుంటాం. ఎంత చెప్పినా ఎమ్మెల్యే గారి పక్కన నేను నలుగురు మించి ఉండలేము. నేను ఒక్కడిని చేసిన పని కాదు అది. ఇది కాదనుకుంటే ఇప్పుడు ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటే మేము ఫీల్డ్లో తిరిగా ఉండే 10 days అందరం వాలంటీర్స్ తిరిగి వాళ్ళకి ఏం రిక్వైర్మెంట్ ఉన్నాయి అని తెలుసుకుంటే చాలామంది ఇళ్లలో పరుపులు పోయినాయి. మిగిలిన చాలామంది ఇస్తున్నారు, గవర్నమెంట్ ఒక పక్క నుంచి ఇస్తుంది, అందరూ తెలిసిన విషయం కదండి. ఇలాంటి టైంలో చాలా పెద్ద పెద్ద సంస్థలు ఇస్తున్నాయి. అయితే మన చిన్న సంస్థ కాబట్టి మేము ఒక హోల్సేల్లో 175 రూపీస్ పడిందండి. అది బయట అయితే 300 రూపీస్ ఉంటుంది. బెడ్ కూడా బయట 2600 ఉంటుంది, మనకి 1200కి ఇచ్చారు అక్కడ. దానికి కారణం విజయవాడ వంగవీటి రంగగారి అబ్బాయి రాధాబాబు గారు మాతో యాక్సెస్లో ఉండడం వల్ల. ఎమ్మెల్యే గారిని రాధాబాబు గారిని విజయవాడలో పెట్టి కార్యక్రమం అక్కడ నిర్వహించి ఒక రోజులో మొత్తం 1000 కుటుంబాలు పంచాలనుకున్నాం. ఎమ్మెల్యే గారికి ఉన్న ఒత్తిడిలో ఇక్కడి నుంచి ఎంత చనువైనా ప్రతిసారి ఎక్కడ పడితే అక్కడ పిలుస్తాం భావ్యం కాదని ఒకటి. మరలా ఆయన అక్కడికి వచ్చినప్పుడు అక్కడ స్థానిక ఎమ్మెల్యేలు కూడా ఇన్వాల్వ్ అవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎప్పుడైతే poilitical ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ పెరుగుతుందో జెన్యూన్ ప్లేసెస్కి వెళ్ళాలంటే మనకు కొంచెం రిస్క్గా ఉంటుంది. ఫాలోవర్స్ అందరూ వీళ్ళకే ఉండి వాళ్ళకే ఉండి అంటారు, ఇవ్వలేకపోతే ఇబ్బంది. అన్నీ ఆలోచించి సరే ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేసాం, సరే ఇక్కడ మీరు జెండా ఊపినట్లయితే మేము దాన్ని తీసుకెళ్ళి విజయవాడలో డిస్ట్రిబ్యూట్ చేస్తామని. ఆ డిస్ట్రిబ్యూషన్ ప్రాసెస్ కూడా మేము ఒక 1 వీక్ నుంచి 10 days నుంచి ఎక్సర్సైజ్ చేస్తాం. అది కూడా లాస్ట్ థర్స్డే నుంచి ఎవ్రీడే మార్నింగ్ వెళ్తాం, ఎఫెక్టెడ్ ఏరియాలు తిరుగుతాం. ఒక నామ్స్ పెట్టుకున్నాం, ఎవరికైతే సొంత ఇల్లు లేదో వాళ్ళ అయి ఉండాలి, వాళ్ళ పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదువుతూ ఉండాలి, మన ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పిల్లలు ఉండి ఉండాలి. ఇది ఫస్ట్ ఫేజ్. ఈ ఫస్ట్ ఫేజ్ ఆటో డ్రైవర్ని సెలెక్ట్ చేస్తున్నాం. ముందు ఒక 100 మంది ఆటో డ్రైవర్లకి ఈరోజు మధ్యాహ్నం విజయవాడలో డిస్ట్రిబ్యూట్ చేస్తాం. ఒక 55 మందికి చేపలు అమ్ముకునే వాళ్ళు ఒక లొకాలిటీ ఉన్నారు, వాళ్ళని ఐడెంటిఫై చేసాము. 20 మంది వేడర్ గుమస్తా ఐడెంటిఫై చేసి 200 మందికి వాళ్ళ మధ్యాహ్నం ఇస్తున్నాం. నెక్స్ట్ ఫేజ్లో 800 ఇవ్వాలంటే మనకి ఆటో డ్రైవర్లు అందరూ సాయం ఉంటారని ఒకటి. మన ఏలూరులో ఆగులు రాజు అని వాళ్ళు లేడు, సింహాద్రి శివ వీళ్ళందరూ ఆటో డ్రైవర్లు మొత్తం తిరిగి చాలా వర్క్ చేశారు. అందులో ఆ సెక్టార్కి ఇస్తే బాగుంటుందన్న ఉద్దేశం మీద అక్కడ మేము ఈ పని ప్రారంభించాం. గౌరవ ఎమ్మెల్యే గారు మాకు చాలాసార్లు చెప్పారు. ఆయన ఎంతో స్ఫూర్తిదాయకంగా ప్రాక్టికల్, ఇంతకుముందు చెప్పాం ఫ్రెండ్లీ ఎమ్మెల్యే అని, ఇప్పుడు ఏం చేద్దాం ప్రాక్టికల్ ఎమ్మెల్యే అంటే ఆయన మేము భావిస్తున్నాం. ఎందుకంటే ప్రతి సందర్భంలో కూడా మాకున్న వరం అదృష్టం ఏంటంటే బడేటి వెంకటరావు గారు మాకు చనువుకుంటారు. అలాగే మరణించిన బడేటి బుజ్జి గారు మాకు అనుబంధీలే. ఈ ప్రాసెస్లో మేము ఆయనకు ఒక మెసేజ్ పెడితే చాలు ఆయన వస్తా అంటుంటారు. కాబట్టి ఆ స్వతంత్రం మేము పిలుస్తుంటాం sir. Thank you very much అండి మీ సందేశం.
ఈరోజు ఫ్లాష్ టీమ్ ఆధ్వర్యంలో ఏలూరు నుంచి రమారమి 14 లక్షల రూపాయల దాకా వివిధ రూపేణ వాళ్ళకి వరద బాధితులకు అందించాలనే ఉద్దేశంతో ఒక్కొక్కరికి ఒక్కొక్క కిట్ కింద పరుపు, ఫ్యాను, బెడ్షీటు, అలాగే క్లాక్ ఇవన్నీ కూడా వాళ్ళకి అందజేయాలనే ఉద్దేశంతో గ్రౌండ్ లెవెల్లో వాళ్ళ టీములు కూడా తిరిగి ఎవరైతే ప్రభుత్వ సాయం అందినప్పటికీ కూడా ఇంకా ఇబ్బంది పడుతున్నారు, అవి అందినా కూడా చాలని వాళ్ళు ఉన్నారు అని అనుకున్నారో వాళ్ళకి ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇవాళ ఇక్కడి నుంచి 5 లారీల్లో మరి ఆ సామాగ్రిని పంపించడం జరుగుతుంది. అది ప్రతి ఇంటికి కూడా వాళ్ళు అందజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఏలూరులో ఇటువంటి స్ఫూర్తిదాయకమైన సేవలు నేను వచ్చిన తర్వాత ఈ 100 రోజుల్లో అనేకమైన ప్రజలు చేశారు. మేము ప్రతి సేవా కార్యక్రమంలో ఏదైతే పాల్గొంటున్నామో వాళ్ళు కూడా ప్రజలు కూడా స్వచ్ఛందంగా మేము ఇది చేస్తామని చెప్పి వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు. వైఎస్ఆర్ సంఘం వారు అవ్వచ్చు, అలాగే వివిధ స్వచ్ఛంద సంస్థలు అవ్వచ్చు, మానవతా సంస్థ అవ్వచ్చు, అందరూ కూడా సీనియర్ సిటిజన్స్ అవ్వచ్చు, ఎవరిని అడక్కోకుండానే రమారమి అన్నా క్యాంటీన్లకు కానీ అలాగే ఈ వరద బాధితులకు కానీ రమారమి కోటి రూపాయల దాకా ఇంతకు ముందే చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు వీళ్ళు 14 లక్షల రూపాయల రూపాయన వీళ్ళు కూడా పంపించడం జరుగుతుంది. మరి ఇటువంటి స్ఫూర్తిదాయకమైన సేవలు ప్రతి ఒక్కరు కూడా చేయాలి. సమాజం బాగుండాలి అని అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ సేవా కార్యక్రమంలో పాల్గొనాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు ఇన్స్పైర్ అయ్యి అనేక మంది ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది నిత్యం మరి ఇది ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇది మనం చేయకూడదా, ఇది మనం చేయొచ్చు అనేది వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది. ప్రతి ఒక్కరు దీంట్లో పాలు పంచుకోవాలి. ఆంధ్ర రాష్ట్రం బాగుండాలి, ప్రజలందరూ కూడా కలిసిమెలిసి ఉండాలంటే ప్రతి ఒక్కరు దాతృత్వంతో ముందుకు వచ్చినప్పుడు వాళ్ళ భావాలు మారుతాయి. తప్పనిసరిగా అందరూ కూడా స్నేహపూర్వకమైన వాతావరణంలో మెలుగుతారని సందర్భంగా అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ప్రశ్నించే నాయకుడు ఆయన కూడా ఉన్నాడు.
కంటిన్యూస్ ప్రశ్న సార్, అన్ని ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్. ఎమ్మెల్యే గారిని
అలాగే ఈ వీడియో
ఆడపిల్లలు కూడా తిరిగారు, వాళ్ళు రాలేదు, వాళ్ళు పాపం పొద్దున్న టైం దాకా ఒక్కసారి నీళ్ళమ్మ వచ్చారు. ఎలా మనసు ప్లీజ్ అందరు మోహిత్ చెబుతారండి ప్లీజ్. అమ్మా మీరు కూర్చోండి అమ్మా. ఆడపిల్ల ఇగో శ్రీకాంత్ మీరు అందరూ మూవ్ అవ్వండి. హలో అన్న, అన్న వెంకటరత్నానే అన్న చదవండి, కూర్చోవా నువ్వు?
Flash వాలే సరే.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ అభిమాన మెగా షాపింగ్ మాల్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో Dasara signature collections mega discounts September 28వ తేదీ నుండి ప్రారంభం. 3000 రూపాయలకే రెండు మాంగళ్య పట్టు సారీస్, 4000 రూపాయలకే రెండు త్రిపుర పట్టు సారీస్, 6000 రూపాయలకే రెండు వారాహి పట్టు సారీస్, 10,000 రూపాయలకే రెండు నక్షత్ర పట్టు సారీస్, సిల్క్ సారీస్ పై 1+1 ఆఫర్స్. 333 రూపాయలకే రిచ్ లుక్ షిఫాన్ సారీ, 555 రూపాయలకే ఖాదీ లెనిన్ సారీ, 888 రూపాయలకే silk Kota digital print sari, 349 రూపాయలకే రెండు టాప్స్, క్లాసిక్ బ్రాండ్ లెగ్గిన్స్ పై కాంబో ఆఫర్స్.
Party wear churidars pi up to 51% discount. 250 రూపాయలకే రెండు చిల్డ్రన్స్ స్కర్ట్స్, 349 రూపాయలకే రెండు చిల్డ్రన్స్ టాప్స్. బాబా సూట్స్ పై up to 30% discount. Fancy frocks pi up to 30% discount. 999 రూపాయలకే మూడు టీ షర్ట్స్ లేదా మూడు ఫార్మల్ ప్యాంట్స్, 699 రూపాయలకే రెండు షర్ట్స్, 1299 రూపాయల జీన్స్ పై 50% డిస్కౌంట్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.